హాయ్ ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. వచ్చి చిన్నగా వెళ్తున్నాను. యాక్చువల్గా నాకు ఈ పొలం తెలీదు. సో అక్కడైతే ఎక్కువ మంది లేడీస్ ఉన్నట్టున్నారు చూడండి. సో అందుకనేసి వెళ్దామని వెళ్తున్నాను. ఇన్కేస్ వాళ్ళు నాకు వీడియో ఇస్తారో లేదో తెలీదు, బట్ కాస్త నాకైనా ఎంజాయ్మెంట్గా ఉంటుంది కదా వెదర్కి. చూడండి, ఆ సందులో నుంచి వచ్చా నేను, కట్ట మీద నుంచి వచ్చా ఇట్లా. సో వచ్చి పోతున్నాను. వాటర్ అయితే బాగా ఫ్లోటింగ్ ఉన్నాయి, పోతూ ఉన్నాయి ఇక్కడ నుంచి. సో వాళ్ళు గడ్డి పెరుగుతున్నారు లేకపోతే కలుపులు తీస్తున్నారు నాకైతే తెలియదు. చూద్దాము, ఛాన్స్ ఉంటే మాత్రం నేను కూడా దిగుతాను. దిగ్గలనో లేదో చూద్దామండి. సో వాటర్ చూడండి, పొలం నుంచి వాటర్ ఎక్కువ కావాలంట వరికి. సో నాకు తెలియదు యాక్చువల్గా ఇది ఎలా పండిస్తారో, చూద్దాము. వాళ్ళు ఇస్తారో లేదో అడుగుతానండి. కలుపులు తీస్తున్నారా? పనికొచ్చారా?
పరన్నారి వంగూరుకు పరన్నారి.
ఆహా, ఉన్నాడా? ఆహా, కలుపులు తీస్తున్నారా?
అవును, నీకు ఇప్పుడు ఏదన్నా అవసరమా? ఇక్కడ మోటా తీసుకోబోతా.
ఏం అవసరంలే ఊరు.
నేను అట్ట అనుకోలే. వాళ్ళు ఉంటున్నా మందులు పిండ్లు.
అవునులే. కలుపులు పెరకుతున్నారా? ఏముండవా భూమిలో ఇట్లా మట్టి కానీ ఏమన్నా ఉండవా?
ఉండదు, ఇదే కలిపే ఉండేది.
ఇదే కదా మట్టి కదా, మట్టిలో
కలుపే పురుగులు కానీ ఏమన్నా ఉండవా?
ఉంటుల్లా కరుస్తుల్లా, పాములు కరుస్తలేదా, జలగలు గరుచుకుంటలేదా, ఏం చేస్తాం?
ఎందుకు ఉండవు?
కూలిపోతే వచ్చిన వాళ్ళు అన్నీ చేయబడలే.
ఎప్పుడు?
అవును, ఇప్పుడు మీదే ఊరా?
నాది ఇక్కడే, మాది ఈ ఊరే, కానీ ఇదంతా షూట్ చేద్దామని వచ్చా.
అంటే ఈ ఊరు అమ్మాయి, ఈ ఊరే.
ఈ ఊరంటే ఈ ఊరు అమ్మాయిని కాదులే, అవన్నీ చెప్పకూడదు. ఎంతకొస్తారు మీరా?
ఇంటికా?
ఇప్పుడు మామూలు ఉదయం.
8 అవుద్ది, 8:30 అవుద్ది, ఒక్కోసారి 9.
ఇప్పుడు నేను దిగచ్చా దీంట్లో?
ఏ దిగితేమో వద్దా దిగు.
బురద అవుతుంది, గుడ్లు బురద అయిపోతుంది.
అవునా?
అది చూడు వాళ్ళకి ఎట్ట బురద అయ్యిందా, అట్ట బురద అవుతుంది.
నువ్వు దిగలేదే?
నేను కన్ను ఆపరేషన్ చేయించుకొని
వీళ్ళని విజిటింగ్ చేయడానికి వచ్చావా?
మేస్త్రి.
మేస్తామి. అంతా అందరూ ఆడోళ్ళు ఉన్నారు కదా, అందుకని వచ్చా నేను. మామూలు మొగ్గలు అయితే రాలేం కదా, ఎందుకులేని అట్టా పోయినా.
పాట పాడతారు కదా మీరు, పాట పాడండి.
మేము పాడేవాళ్ళు ఎవరు
అమ్మో నువ్వు పాడు చెప్తా.
అదిగో అలా పాడద్ది,
ఆహా
అదిగో ఎర్రచీర పాడద్ది.
ఎర్రచిరామా అమ్మా, ఎర్రచిరామి రాను రా, నీతో పనుంది, కలుపులు నేను తీస్తా వచ్చి. ఒక పాట పాడుదురా, ఏదో ఒక పాట. నిజంగా మీరెవరు పాడరా? ఒక్క పాట పాడండి, ఏదో ఒకటి వస్తాయిలేండి.
రాకుండా ఏ ఊరు పాడేము?
పాడితే ఎంత ఇస్తావా?
ఎంత ఇవ్వమంటారు చెప్పండి? నేనైతే ఒక 30 రూపాయలు పచ్చడి తెచ్చున్నా, అర్థమైంది. అది ఇచ్చిపోతా, ఇచ్చిపోతే మీరు తిన్నారనుకోండి, వెళ్ళి నా పేరు చెప్పుకొని తినండి. నా పేరు ఏం అవసరం లేదు, ఒక అమ్మాయి అనుకొని తినండి. నిజంగానే ఆవకాయ మామిడికాయ తెచ్చున్నా, ఇచ్చేసి పోతా. మధ్యాహ్నం ఇక్కడ తింటారా? ఇంటికి వెళ్ళైనా కలుపుకొని వేడి వేడి నీళ్ళలో నెయ్యి వేసుకొని తినండి. పేరు చెప్పకూడదు. అమ్మా
ఫలానా అమ్మాయి, ఫలానా పేరు.
అమ్మాయి కాదు, ఆడపిల్ల, పాప చాలు తెలుసా, పేరొద్దు. పాట పాడాలి, పాట పాడొచ్చు కదా. నేనా చెప్పకూడదు, నేను కూడా దిగాలని ఉంది.
ఏం కూడా పాడద్దు కానీ ఆమె కళ్ళు ఆపరేషన్ చేసుకో. అది ఒక మళ్ళీ పైకి ఒక్కరవ.
దిగేదా? ఏ మళ్ళీ ఇచ్చుకొని దిగేదా? సరే పాట పాడితే కదా, ఎవరన్నా పాడుతుంటే దిగుతా.
పేరు చెప్పు అప్పుడు పాడతారు.
ఏదో పాట, ఏ మామూలుగా ఏం మాది ఈ ఊరే. నేను కొత్తగా మా దిగుతున్నా.
దిగు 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 పెరుకు
దిగలా? సరే
ఏం గెరకద్దమే ఏం కలపాలి తెలుసు అమ్మాయి.
కలుపు.
అమ్మాయికి ఏం కలుపు
ఏం పెరకాలా దిగాలంటున్నా.
పాట పాడ.
పడితే
అవునా, లాస్ట్.
వంగు పెరుకు నువ్వు కూడా.
సరే ఇది ఒక పాట పాడదాం నన్ను ఫస్ట్.
పాడు అల్లా కడంకడి పాడు.
నువ్వు ఆమె కాడికి పో, లాస్ట్ ఆమె కాడికి.
ఆహా.
కొమ్మలు.